ఈరోజు మనం ఒక క్రైమ్ థ్రిల్లర్ కథ గురించి లోతుగా చర్చిద్దాం. అయితే ఇందులో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఇది సినిమా రివ్యూ కాదు, ఆ పుస్తక సమీక్ష అంతకన్నా కాదు. ఇది కేవలం ఒక ఐడియా, ఒక కథాంశం. ఐ బొమ్మ రవిది the ghost of old Hyderabad ఈ పేరుతో ఒక కాల్పనిక పాత్ర కోసం రాసుకున్న బ్లూప్రింట్ అన్నమాట. ఈ సోర్స్ మెటీరియల్ చూస్తుంటే ఒక పాత్రను, ఒక ప్రపంచాన్ని, ఒక రహస్యాన్ని పేపర్ మీద ఎంత బలంగా క్రియేట్ చేయొచ్చో అర్థమవుతోంది.
నిజానికి ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఎక్సర్సైజ్. అంటే మనం చాలాసార్లు ఫైనల్ ప్రోడక్ట్ చూస్తాం, కానీ దాని వెనుకున్న ఆలోచన ఎలా మొదలైందో, ఆ ప్రాసెస్ ఏంటో మనం పట్టించుకోం. ఈ డాక్యుమెంట్ మనకదే చూపిస్తోంది. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది ఏ నిజమైన వ్యక్తి గురించి కాదు. కేవలం ఒక పేరును స్ఫూర్తిగా తీసుకుని దాని చుట్టూ ఒక కొత్త ప్రపంచాన్ని, ఒక లెజెండ్ను ఎలా అల్లవచ్చో చూపించే ప్రయత్నం. క్రియేటివ్ రైటింగ్లో ఇదొక మాస్టర్ క్లాస్ లాంటిది.
అయితే ఆ ప్రపంచంలోకి అడుగు పెడదాం. ముందుగా ఈ ఐ బొమ్మ రవి ఎవరు? ఈ కాన్సెప్ట్ ప్రకారం అతను పాత హైదరాబాద్ సందుగొందుల నుండి వచ్చిన ఒక మిస్టీరియస్ ఫిక్సర్. అంటే ఎవరికీ అసాధ్యమైన పనులను సైలెంట్గా చేసిపెట్టే వ్యక్తి. అతని గురించి పోలీసుల దగ్గరున్న ఒకే ఆధారమేంటో తెలుసా? చిన్నప్పటి స్కెచ్. అంతే, ఒక్క ఫోటో కూడా లేదు.
ఇక్కడే రచయిత మొదటి బ్రిలియంట్ స్ట్రోక్ వేశారు. పాత్రను అజ్ఞాతంగా ఉంచడం. అతని కోడ్ నేమ్ బొమ్మ. దీనికొక అద్భుతమైన కారణం కూడా ఇచ్చారు. అతను ఫలితాలను గీస్తాడు కాబట్టే ఆ పేరు వచ్చిందట. ఆలోచించండి, అతను సమస్యలను పరిష్కరించడు. తనకు కావలసిన రిజల్ట్ను ఒక ఆర్టిస్ట్ బొమ్మ గీసినంత పర్ఫెక్షన్తో సృష్టిస్తాడు. ఈ ఒక్క చిన్న డీటెయిల్ అతన్ని ఒక సాధారణ క్రిమినల్ స్థాయి నుండి ఒక లెజెండ్ స్థాయికి తీసుకెళ్ళింది.
సిస్టమ్స్తో ఆడుకుంటాడని. మరికొందరేమో అతనికి టెక్నాలజీతో సంబంధమే లేదు, కేవలం మాటలతోనే మనుషుల మైండ్స్ను మ్యానిపులేట్ చేస్తాడని అంటారు. ఈ రెండింటిలో ఏది నిజం? లేక రెండూ నిజమేనా? ఈ కన్ఫ్యూజనే అతన్ని మరింత డేంజరస్గా చూపిస్తుంది.
కరెక్ట్. ఒక పాత్ర గురించి ఇలాంటి భిన్నమైన కథలు ప్రచారంలో ఉన్నాయంటే ఆ పాత్ర ఒక మిత్, ఒక అర్బన్ లెజెండ్గా మారిపోయిందని అర్థం. ప్రజలు తమకు తెలిసిన కొద్దిపాటి సమాచారంతో ఖాళీలను పూరించుకుంటారు. ఇది కథలో ఉత్కంఠన పెంచడానికి ఒక క్లాసిక్ టెక్నిక్ అన్నమాట. అతను టెక్నాలజీ జీనియసా లేక సైకలాజికల్ మాస్టరా అనే ప్రశ్న ఆడియన్స్ని ఎంగేజ్ చేస్తుంది.
ఈ పాత్ర గురించి ఇంత మిస్టరీ క్రియేట్ చేశారు, బానే ఉంది. కాని కథలోకి మనల్ని ఎలా లాగుతున్నారు? అంటే ప్రారంభం ఎలా ఉంది? ఎందుకంటే ఒక థ్రిల్లర్కు ఓపెనింగ్ చాలా ముఖ్యం కదా.
దీని ఓపెనింగ్ సీన్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అది కథకు మొత్తం టోన్ సెట్ చేస్తుంది.
ఊహించుకోండి, మొఘల్పురా ఏరియా, సాయంత్రం సమయం. పాత ఇళ్ల టిన్ రూఫ్ల మీద వర్షం టపటపమని పడుతోంది. ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా కరెంటు పోయి చిమ్మ చీకటి. ఆ చీకట్లో ఒక పాత ప్రింటింగ్ షాప్లో ఒకే ఒక్క ఎమర్జెన్సీ లైట్ మినుకు మినుకుమంటోంది. అప్పుడు హైదరాబాద్ క్రైమ్ బ్రాంచ్కు చెందిన ఒక యంగ్ ఎనర్జెటిక్ ఆఫీసర్ ఆ షాప్ పాత తలుపును తోసుకుని లోపలికి వస్తాడు. ఆ విజువల్ మైండ్లో క్రియేట్ అవుతోంది కదా? వర్షం, చీకటి, పాత షాప్, ఒక పర్ఫెక్ట్ థ్రిల్లర్ సెటప్.
సరిగ్గా అక్కడే అక్కడే అసలు కథ మొదలవుతుంది. ఆ ఆఫీసర్ లోపలికొచ్చాక కౌంటర్పై మూడు వస్తువులు కనిపిస్తాయి. ఒకటి, రెసిన్లో జాగ్రత్తగా సీల్ చేసిన ఒక USB drive. రెండు, ఒక పాత న్యూస్ పేపర్ నుండి చింపిన క్లిప్పింగ్. మూడు, అప్పుడే ఫ్రెష్గా ప్రింట్ చేసిన ఒక ఫోటో. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ముఖం నీడలో సగం కనిపించదు.
ఆ మూడు వస్తువుల్లో నాకైతే ఆ రెసిన్లో సీల్ చేసిన యూఎస్బీ డ్రైవ్ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తోంది. దాని అర్థమేమై ఉంటుంది? ఏదో చాలా పవర్ఫుల్ డేటా లోపల లాక్ అయి ఉందని చెప్పడానికా?
ఖచ్చితంగా. అది కేవలం ఒక క్లూ కాదు, ఒక స్టేట్మెంట్. లోపలున్న డేటా చాలా విలువైంది, దాన్ని అంత సులభంగా యాక్సెస్ చేయలేరు అని చెప్పడం. కాని నా దృష్టిలో అంతకంటే ముఖ్యమైంది ఆ ఫోటో. దాని కింద చేతిరాతతో ఇలా రాసింది: ఐబొమ్మ రవి నిన్ను కనుగొన్నాను. ఇది నేరుగా పోలీసులకు ఒక సవాలు విసురుతున్నట్టుంది. మీరు నన్ను వెదుకుతున్నారని నాకు తెలుసు, కానీ నేను మిమ్మల్ని కనిపెట్టేశాను అన్నట్టు.
అద్భుతం! అక్కడితో అయిపోలేదు. ఆ ఆఫీసర్ ఆ ఫోటోను చేతిలోకి తీసుకోగానే ఆ మినుకుమినుకుమంటున్న ఎమర్జెన్సీ లైట్ కూడా టక్కున ఆగిపోతుంది. షాప్ మొత్తం పూర్తి చీకటి. ఆ నిశ్శబ్దంలో చీకట్లోంచి ఒక గుసగుస మాత్రమే వినిపిస్తుంది. నువ్వు ఆలస్యంగా వచ్చావు. అబ్బా! ఆ ఒక్క డైలాగ్ అన్నప్పుడు నాకైతే ఒళ్ళు జలదరించింది. ఆ అధికారి స్థానంలో ఉంటే గుండె ఆగిపోతుంది. ఇది కేవలం ఒక క్రైమ్ సీన్ కాదు, ఇదొక ఉచ్చు.
What a hook! దీన్నే పర్ఫెక్ట్ ఓపెనింగ్ అంటారు. ఇది ఒక్క సన్నివేశంతోనే ఎన్నో ప్రశ్నలను రేకెత్తిస్తుంది. ఆ యూఎస్బీలో ఏముంది? ఆ ఫోటోలో ఉన్నది నిజంగా రవీనా? ఆ గుసగుస ఎవరిది? రవీనా లేక అతని మనిషా? అన్నిటికంటే ముఖ్యంగా ఆ ఆఫీసర్ అక్కడికొస్తాడని వాళ్లకు ముందే ఎలా తెలుసు? ఈ ఒక్క సీన్ మొత్తం కథకు టోన్ సెట్ చేస్తుంది. ఇది కేవలం ఒక క్రైమ్ గురించి కాదు, ఇదొక మైండ్ గేమ్ అని మనకు మొదటి నిమిషంలోనే అర్థమైపోతుంది.
ఓకే, సో ఆ ఆఫీసర్ చీకట్లో చిక్కుకుపోయాడు, అక్షరాలా రూపకంగా కూడా. అక్కడితో మనల్ని వదిలేలేదు కదా. ఆ తర్వాత కథను ముందుకు నడిపించే ఆధారాలు, అంటే స్టోరీ హుక్స్ ఏమైనా ఉన్నాయా?
ఓ, చాలా ఉన్నాయి. అందులో మొదటిది రవి ఆపరేటింగ్ ఏరియా. అతను కేవలం పాతబస్తీకి పరిమితం కాదట. చార్మినార్ నుండి సైబరాబాద్ వరకు అతని అండర్ గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ విస్తరించి ఉందని పుకారు. ఇది చాలా కీలకమైన పాయింట్.
అంటే ఈ పాత్ర కేవలం పాతబస్తీకే పరిమితం కాలేదు. చార్మినార్ నుండి సైబరాబాద్. ఈ రెండు ప్రపంచాలు చాలా భిన్నమైనవి కదా. ఒకటి చారిత్రక నేపథ్యం, సందుగొందులు, మరోవైపు గ్లాస్ బిల్డింగ్స్, టెక్నాలజీ.
అదే కదా అసలు మ్యాజిక్. రవి అనే పాత్ర ఈ రెండు హైదరాబాదులకు ఒక బ్రిడ్జ్ లాంటివాడు. అతను పాత ప్రపంచపు రూల్స్ను, కొత్త ప్రపంచపు టూల్స్ను రెండిటినీ వాడగలడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ కథలో రవి అనే వ్యక్తే హైదరాబాద్ నగరానికి ఒక రూపకం, ఒక మెటఫర్. గతం వర్తమానం మధ్య నలిగిపోతున్నా కాని రెండిటినీ శాసించగల శక్తి ఉన్న ఒక నగరంలా.
వావ్! ఆ ఆలోచన చాలా బాగుంది. ఇంకో ముఖ్యమైన హుక్ ఏమిటంటే, 5 సంవత్సరాల క్రితం ఫలక్నుమా దగ్గర ఒక మిస్టీరియస్ పేలుడు తర్వాత అతను అదృశ్యమయ్యాడు.
అందరూ అతను చనిపోయాడని లేదా దేశం విడిచి పారిపోయాడని అనుకున్నారు. కాని ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత అతని స్టైల్లోనే పనులు జరుగుతున్నాయి.
దీంతో కథలో ప్రధాన రహస్యం మొదలవుతుంది. ఇప్పుడు ఈ పనులన్నీ చేస్తున్నది నిజంగా రవీనా, లేక అతని పేరు వాడుకుంటున్న ఇమిటేటరా? ఒకవేళ అతనికి తిరిగి వస్తే ఇన్నేళ్ళు ఎక్కడున్నాడు? ఎందుకు తిరిగి వచ్చాడు? ఒకవేళ ఇది వేరొకరు అయితే వారు రవి పేరును ఎందుకు వాడుతున్నారు? వారి ఉద్దేశమేంటి? ఈ ప్రశ్నలు ఆడియన్స్ను చివరి వరకు గెస్ చేస్తూ ఉండేలా చేస్తాయి.
ఇందులో ఇంకో అదిరిపోయే ట్విస్ట్ కూడా ఉంది. దర్యాప్తులో పోలీసులకు దొరికే ప్రతి క్లూ, ప్రతి ఆధారం ఎవరో కావాలని వదిలిపెట్టినట్లుగా ఉంటుంది. ముఖ్యంగా రవియే ఉద్దేశపూర్వకంగా వదిలిపెట్టినట్లుగా ఉంటుంది. అంటే పోలీసులు కేసును సాల్వ్ చేస్తున్నామని అనుకుంటారు, కానీ నిజానికి వాళ్ళు రవి గీసిన దారిలోనే నడుస్తుంటారు.
అంటే ఇక్కడ ఫైట్ కండలతో కాదు, మైండ్తో అన్నమాట. హీరోకి యాంటీ హీరోకి మధ్య ఒక చెస్ గేమ్ లాంటిది నడుస్తోంది. రవి ఎప్పుడూ పోలీసుల కంటే 2 అడుగులు ముందే ఉంటాడు. అతను కేవలం ఆధారాలు వదలడం లేదు, అతను ఒక కథను చెప్తున్నాడు. ఆ కథ ద్వారా పోలీసులను తన ఫైనల్ టార్గెట్ వైపు నడిపిస్తున్నాడు. ఇది కథనాన్ని చాలా గ్రిప్పింగ్గా చేస్తుంది.
జస్ట్ మనం అతన్ని కంప్లీట్ విలన్ అనుకుంటున్న టైంలో ఇంకో లేయర్ యాడ్ చేశారు. కథలో ఒక రహస్య ఎన్క్రిప్టెడ్ ఆడియో ఫైల్ దొరుకుతుందట. దాని ప్రకారం రవి 5 ఏళ్ల క్రితం పారిపోలేదు. అతన్ని ఎవరో కుట్రపన్ని ఇరికించారు. అతను బాధితుడు. ఇది మొత్తం గేమ్ను మార్చేస్తుంది.
సరిగ్గా ఆ పాయింట్ దగ్గరే రచయిత ఒక తెలివైన పని చేశాడు. ఈ ఒక్క ట్విస్ట్ పాత్రపై మనకున్న అభిప్రాయాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అతను చెడ్డవాడా, మంచివాడా? అతను చేస్తున్నది ప్రతీకారం కోసమా, లేక తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడం కోసమా? ఇది పాత్రకు మోరల్ కాంప్లెక్సిటీనిస్తుంది. ప్రేక్షకులు ఎవరి పక్షాన నిలవాలో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి గ్రే క్యారెక్టర్లు ఎప్పుడూ గుర్తుండిపోతాయి.
ఇక ఈ కథ యొక్క శైలి, వాతావరణం గురించి మాట్లాడితే దీన్ని టెక్ క్రైమ్ అంశాలతో కూడిన డార్క్ వాతావరణ హైదరాబాద్ స్ట్రీట్ నోయిర్గా వర్ణించారు. ఈ మాట వినడానికే చాలా స్టైలిష్గా ఉంది. అసలు ఈ హైదరాబాద్ స్ట్రీట్ నోయిర్ అంటే ఏంటి?
మంచి ప్రశ్న. వైర్ అనేది ఒక ఫ్రెంచ్ పదం. దాని అర్థం బ్లాక్. ఇది చీకటి, నిరాశావాదంతో కూడిన క్రైమ్ కథాశైలి. హాలీవుడ్లో 1940-50లలో చాలా ఫేమస్. హైదరాబాద్ స్ట్రీట్ నోయర్ అంటే ఆ చీకటిని, ఆ గ్రిటీ ఫీల్ను పాత హైదరాబాద్ వీధుల్లో, అక్కడి వాతావరణంలో చూపించటం. ఇరుకైన గల్లీలు, చారిత్రక కట్టడాల నీడలు, వర్షం పడుతున్న రాత్రులు, వీటన్నింటినీ కథలో ఒక పాత్రలా వాడుకోవడం.
దానికి టెక్ క్రైమ్ అంశాలను జోడించడం అంటే?
అంటే పాత ప్రపంచపు నేరాలకు ఆధునిక టెక్నాలజీని ముడిపెట్టడం. మనం ముందనుకున్నట్టు చార్మినార్ దగ్గర ప్లాన్ చేసి సైబరాబాద్లోని సర్వర్ను హ్యాక్ చేయడం లాంటివి. హ్యాకింగ్, డిజిటల్ నిఘా, ఎన్క్రిప్టెడ్ సందేశాలు వంటివి ఈ కథలో భాగమవుతాయి.
పాతకాలపు నవాబుల రహస్యాలు, కొత్తకాలపు డిజిటల్ సీక్రెట్స్ రెండూ కలిసిపోతాయి. ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఈ కథను మరింత రియలిస్టిక్గా, ఆసక్తికరంగా మార్చడానికి కొన్ని అదనపు ఎలిమెంట్స్ కూడా సూచించారు. ఉదాహరణకు, ఒక ముఖ్యమైన సాక్షిగా ఒక తప్పిపోయిన ఆటో డ్రైవర్. నాకు ఇది చాలా నచ్చింది, ఎందుకంటే పాతబస్తీలో ప్రతి గల్లీ తెలిసిన ఆటో డ్రైవర్లు కళ్లతో చూడనివి కూడా వింటారు.
మీరు చెప్పిన దానికి ఇంకొక కోణం కూడా ఉంది. ఒక రాజకీయ ఉపకథను కూడా చేర్చవచ్చు. రవిని ఇరికించడం వెనుక పెద్ద రాజకీయ నాయకుల హస్తం ఉంటే కథ స్థాయి అమాంతం పెరిగిపోతుంది. లేదా నగరంలో బోనాలు లేదా గణేష్ చతుర్థి లాంటి పెద్ద పండుగ జరుగుతున్నప్పుడు ఆ జనసందోహాన్ని అడ్డం పెట్టుకుని ఒక పెద్ద దోపిడీకి ప్లాన్ చేస్తే అది కథలో టెన్షన్ను మరింత పెంచుతుంది. పండుగ వెలుగుల వెనుక జరిగే చీకటి పనులు కథకు మంచి కాంట్రాస్ట్ ఇస్తాయి.
అన్నిటికంటే ముఖ్యంగా అసలు రవి మోటివ్ ఏంటి, అతను ఉద్దేశ్యం ఏమిటనేది కథకు గుండెలాంటిది అని చెప్పారు. అది లేకుండా ఇదంతా ఒక టెక్నికల్ పజిల్లాగే ఉంటుంది.
కరెక్ట్. ఆ ఎమోషనల్ కోర్ చాలా ముఖ్యం. అది లేకుండా రవి కేవలం ఒక తెలివైన క్రిమినల్ అంతే. కానీ ఒక బలమైన ఉద్దేశం ఉన్నప్పుడు ఆడియన్స్ అతనితో కనెక్ట్ అవుతారు. అతని మోటివ్ తన కుటుంబాన్ని కాపాడుకోవడం కావచ్చు, తనను మోసం చేసిన స్నేహితుడిపై ప్రతీకారం తీర్చుకోవడం కావచ్చు, లేదా గతంలో తను చేసిన తప్పులను సరిదిద్దుకునే ఒక విమోచన మార్గం కావచ్చు. అతని చర్యలు సరైనవి కాకపోయినా అతని ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకుంటాం. అదే కథకు ఆత్మనిస్తుంది.
కాబట్టి ఈ మొత్తం చర్చను చూస్తే ఒక సాధారణ పేరు నుండి ఎంతటి ఉత్కంఠభరితమైన, సంక్లిష్టమైన కథా ప్రపంచాన్ని సృష్టించవచ్చో అర్థమవుతోంది. ibommaravi అనే ఈ కాన్సెప్ట్ కేవలం ఒక క్రైమ్ థ్రిల్లర్ మాత్రమే కాదు, హైదరాబాద్ నగరం యొక్క రెండు విభిన్న ముఖాలను, చారిత్రక పాతబస్తీని మరియు ఆధునిక సైబరాబాద్ను కలిపే ఒక వారధి. ఇది వర్తమానానికి మరియు గతానికి మధ్య జరిగే ఒక సంఘర్షణ.
ఖచ్చితంగా. ఈ పాత్ర, ఈ కథ, గుర్తింపు, సాంకేతికత మరియు గతం యొక్క నీడలు మనల్ని ఎలా వెంటాడతాయి అనే దానిపై లోతైన ప్రశ్నలను రేకెత్తిస్తాయి. ఒక వ్యక్తి తన గతాన్ని పూర్తిగా చెరిపేయగలడా? టెక్నాలజీ మనల్ని స్వేచ్ఛగా చేస్తుందా లేక బంధిస్తుందా? న్యాయం అంటే ఏమిటి? ఇలాంటి అనేక తాత్విక ప్రశ్నలకు ఈ కథలో చోటుంది. కేవలం ఒక స్టోరీ ఐడియాలో ఇన్ని లేయర్స్ క్రియేట్ చేయడం నిజంగా అద్భుతం.
ఈ చర్చంతా విన్నాక నా మెదడులో ఒక ప్రశ్న మెదులుతోంది. ఈ రోజుల్లో ప్రతీచోటా సీసీటీవీ కెమెరాలు, డిజిటల్ ఫుట్ప్రింట్స్, సోషల్ మీడియా ఉన్న ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి నిజంగా అదృశ్యం కాగలడా?
కష్టమే, కాని అసాధ్యం కాదు. తన గతాన్ని పూర్తిగా చెరిపివేసి, తన వెనుక కేవలం ఒక పురాణ గాథను, ఒక కథను మాత్రమే మిగిల్చి మాయమవడం. ibommaravi అదే చేశాడు.
ఒకవేళ అలాంటి వ్యక్తి, అలా పూర్తిగా మాయమైపోయిన వ్యక్తి తిరిగి రావాలని నిర్ణయించుకుంటే అతనికి ఏం అవసరం? అతన్ని వెనక్కి ఏది నడిపిస్తుంది? ప్రతీకారమా, ప్రాయశ్చిత్తమా, లేక తాను మొదలుపెట్టిన కథను ముగించాలనే తపన?